Madam madam.
అరే ఒక్కొక్క ఒక్క సైడ్ రండి భయ్, ప్రెస్ ఇక్కడ నుంచి అక్కడ నుంచి అంటే ఎక్కడ చూడాలి?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ సంజీవరెడ్డి సార్ డి గారు వ్యాఖ్యాతగా వివరిస్తారు.
వేదికపై ఉన్న వాళ్ళంతా వెనక వాళ్ళు కనిపిస్తారు. అందరు మధ్య నుండి పక్క జరగాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి గారి సందేశం చదవాల్సిందిగా కమిషనర్ని కోరుతున్నాం.
పాలన కోరుకుని ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. పది లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టి తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది.
పెట్టి బీద బీద బడుగు బలహీన వర్గాల కొరకు ఏవైతే మన శాసనసభ్యురాలు డాక్టర్ పర్ణికారెడ్డి గారు రావడం మన వార్డు ప్రజలకు అందరికీ చాలా సంతోషదాయకం. హాజీగంపేట్ మస్జిద్ కమిటీ మా అన్నగారు ఇజాజ్ భాయ్ గారు వారి సంఘం
ప్రజాపాలన వచ్చెను రన్న, ఆరు పథకాలు తెచ్చెను రన్న, ప్రజాపాలనతో బస్సుల్లోన ఉచిత ప్రయాణం,
బస్సుల్లోన ఉచిత ప్రయాణం, బస్సుల్లోన ఉచిత ప్రయాణం, బస్సుల్లోన ఉచిత ప్రయాణం.
ఖర్చుల
ఆర్థిక సహకారముగా ప్రతి నెల ఆర్థిక సహకారముగా
ఖర్చుల కోసం కడుబీదలకు ప్రతి నెల ఆర్థిక సహకారమురా.
మా అన్నగారు ఇజాజ్ భాయ్ గారు వారి సంఘం సన్మానిస్తారు. నెక్స్ట్ మునావర్ ఫారూక్.
ప్రజాపాలన కింద అభయహస్తం ఏవైతే మన ఐదు గ్యారంటీలు ముందైతే అమలు చేయడానికి అని చెప్పి మీ దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు నేను వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పారు, అమ్మ మాకు ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇల్లులు ఉన్నా కూడా అవి కూలిపోవడం జరిగింది. అట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. రేషన్ కార్డు అన్నారు, అవన్నారు, ఇవన్నారు, అందరు పెన్షన్లు అన్నారు.
అన్ని కూడా అన్నిటికీ కూడా ఒకటే దరఖాస్తు కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఆ దరఖాస్తు ఫామ్ అనేది నింపాలని కూడా తెలియజేస్తున్నా. ఏడైనా మీకు కొంచెమైనా డౌట్ ఉన్నా, ఏ డౌట్ ఉన్నా కూడా తీర్చడానికి అధికారులు ఇక్కడ ఉంటారు. అధికారులని సహాయం తీసుకోండి. వాళ్ళకి డౌట్ ఉన్నప్పుడల్లా మీరు అధికారుల సహాయం తీసుకొని దాన్ని బట్టే ఫామ్ అనేది కూడా ఫిల్ చేయాలనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మన వార్డులో ఉన్న యువత కూడా ముందుకొచ్చి తప్పకుండా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైతే ఫామ్ నింపడానికి సహాయం చేయాలనేది కూడా కోరుతున్నాను. ఆ ఫామ్ లో ఏదైతే Aadhaar card, ration card attach చేయాల్సి ఉంటుంది, మీ అందరికి తెలుసు ఇప్పటికే. దాంతో పాటు ఇంకా కొన్ని నంబర్లు అడుగుతున్నారు. ఆ నంబర్లు కూడా మీరు తెలుసుకొని ఒకవేళ ఈ రోజు కుదరకపోతే మళ్ళీ రేపు కూడా వచ్చి ఆ దరఖాస్తు ఫామ్ అనేది కూడా ఇవ్వచ్చు ఇక్కడ. సో తప్పకుండా మీ అందరికి ఒకటే విజ్ఞప్తి ఏంటంటే మీ సమస్యలు ఏమున్నా కూడా ఆ దరఖాస్తు పత్రంలో ఏమున్నా పెన్షన్ కావాలంటే పెన్షన్ టిక్ చేయండి, ఇల్లు కావాలంటే ఇల్లు దగ్గర టిక్ చేయండి. మళ్ళీ ఏదైతే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ వరకు ఉచితం అన్నారు, దాంట్లో మీరు ఇదైతే అది టిక్ చేయండి. ఈ ప్రజా పాలన కింద అభయహస్తం ఏవైతే మన ఐదు గ్యారెంటీలు ముందైతే అమలు చేయడానికి అని చెప్పి మీ దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు నేను వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పారు, అమ్మ మాకు ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇల్లులు ఉన్నా కూడా అవి కూలిపోవడం జరిగింది. అట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. రేషన్ కార్డు అన్నారు, అవన్నారు ఇవన్నారు, అందరు పెన్షన్లు అన్నారు, అన్ని కూడా అన్నిటికీ కూడా ఒకటే దరఖాస్తు కాబట్టి మీరందరు కూడా జాగ్రత్తగా ఆ దరఖాస్తు ఫామ్ అనేది నింపాలని కూడా తెలియజేస్తున్నా. ఏడైనా మీకు కొంచెమైనా డౌట్ ఉన్నా, ఏ డౌట్ ఉన్నా కూడా తీర్చడానికి అధికారులు ఇక్కడ ఉంటారు. అధికారులని సహాయం తీసుకోండి. వాళ్ళకి డౌట్ ఉన్నప్పుడల్లా మీరు అధికారుల సహాయం తీసుకొని దాన్ని బట్టే ఫామ్ అనేది కూడా ఫిల్ చేయాలనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మన వార్డులో ఉన్న యువత కూడా ముందుకొచ్చి తప్పకుండా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైతే ఫామ్ నింపడానికి సహాయం చేయాలనేది కూడా కోరుతున్నాను. ఆ ఫామ్ లో ఏదైతే Aadhaar card, ration card attach చేయాల్సి ఉంటుంది, మీ అందరికి తెలుసు ఇప్పటికే. దాంతో పాటు ఇంకా కొన్ని నంబర్లు అడుగుతున్నారు. ఆ నంబర్లు కూడా మీరు తెలుసుకొని ఒకవేళ ఈ రోజు కుదరకపోతే మళ్ళీ రేపు కూడా వచ్చి ఆ దరఖాస్తు ఫామ్ అనేది కూడా ఇవ్వచ్చు ఇక్కడ. సో తప్పకుండా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి ఏంటంటే మీ సమస్యలు ఏమున్నా కూడా ఆ దరఖాస్తు పత్రంలో ఏమున్నా పెన్షన్ కావాలంటే పెన్షన్ టిక్ చేయండి, ఇల్లు కావాలంటే ఇల్లు దగ్గర టిక్ చేయండి. మళ్ళీ ఏదైతే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ వరకు ఉచితం అన్నారు, దాంట్లో మీరు ఇదైతే అది టిక్ చేయండి.
అందజేస్తే తప్పకుండా అవి అయ్యేటట్టు చూస్తాము. మీకు ఇవే ఈ ఒకటే అంటే ఈ ఆరో తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి ఒకవేళ ఎవరైనా ఇక్కడ లేని వాళ్ళు ఉంటే ఈ వార్డులో పక్కూరికో దేనికో పండగకో దేనికో ఊర్లు దాటిపోతే వాళ్ళకు కూడా చెప్పండి. ఆరో తారీఖు వరకు కూడా దరఖాస్తులు అనేటివి కూడా తీసుకుంటారు తప్పకుండా.